నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, తమ ప్రతిభతో కష్టపడి చదివి త్రిబుల్ ఐటీలో సీట్లు సాధించిన అక్కా చెల్లెళ్లును ఆదర్శంగా తీసుకోవాలని, ప్రతిభకు పేదరికం అడ్డుకాదని ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ అన్నారు. లంకిశెట్టి ఫ్రెండ్స్ సర్కిల్ మైతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో దేశాయిపేట మున్సిపల్ హైస్కూల్లో 10వ తరగతిలో 600 మార్కులకు 576 మార్కులు సాధించిన షణ్ముఖ రాణికి శ్రీకాకుళంలో త్రిబుల్ ఐటీలో సీటు వచ్చింది. మూడేళ్ల క్రితం షణ్ముఖరాణి అక్క ఝాన్సీ రాణికి నూజివీడు త్రిబుల్ ఐటీలో సీటు వచ్చింది. తండ్రి అంగవైకల్యం కావడంతో ప్రభుత్వం ఇచ్చే పింఛను మీదే కుటుంబం జీవనాధారం. తల్లి రోల్డ్ గోల్డ్ పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రతిభ గల ఈ ఇద్దరు విద్యార్థులకు మంగళవారం సాయం అందించారు.
పూర్తి చేస్తుంది మంచి పోస్టులో బాగా కొనసాగించాలి.
ఈ కార్యక్రమంలో లంకిశెట్టి బాలాజీతో పాటు Noble high school retired head master న్యాయవాది మద్దాల సువర్ణరాజు, న్యాయవాది కమ్మిలి విజయకుమార్, లేడీ అంప్తిల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకులు లంకిశెట్టి హరినాథబాబు, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
మచిలీపట్నం దేశాయిపేట ప్రభుత్వ మున్సిపల్ హై స్కూల్లో మొన్న జరిగినటువంటి 10th class పరీక్షలో వాళ్ళ స్కూల్ పోస్ట్ వచ్చింది. పాప సంబోజు షణ్ముఖరాణి. ఈ పాపకి 600 గాను 576 మార్కులు రావడం జరిగింది. ఈ పాపకి శ్రీకాకుళం జిల్లాలో ట్రిపుల్ ఐటీలో సీట్ రావడం జరిగింది. ఆల్రెడీ లక్కకి నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఝాన్సీ రాణికి గతంలో 4 సంవత్సరాల క్రితం కూడా ఆ పాప కూడా మెరిట్ మీద రావడం వలన నూజివీడులో ట్రిపుల్ IT seat వచ్చి ఇవాళ ఫోర్త్ ఇయర్లో ఉంది. కుటుంబం చూస్తే చాలా పేద కుటుంబం, విశ్వబ్రాహ్మణ కులం చెందినవారు. వాళ్ళ నాన్నగారికి కొద్దిగా హీరింగ్ ప్రాబ్లం ఉంది. తల్లే అంతా కష్టపడి ఆ కట్టుపని చేసుకుంటూ ఇద్దరు ఆడపిల్లల్ని చదివిస్తూ ఉంది. మరి ఆ తల్లి ఇద్దరు పిల్లలు కూడా ఒక 4 సంవత్సరాలు కష్టపడి చదివిస్తే ఆ పిల్లలు సమాజానికి ఉపయోగపడే పరిస్థితికి వస్తుంది. ఇక ఇద్దరు ప్రతిభ గల పిల్లలే, కానీ పేదరికం అడ్డు కాకుండా చెప్పేసి ఇటీవల మా మైత్రి ఫౌండేషన్ కూడా వారికి సహాయపడడం జరిగింది. ఈ రోజున మా లంకిశెట్టి ఫ్రెండ్స్ సర్కిల్ తరఫున ఈ పాప ట్రిపుల్ ఐటీకి మామూలు సహాయంగా 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించాం. షణ్ముఖరాణి బాగా చదువుకుని మన మచిలీపట్నం ఆడపడుచుగా పైకి ఎదగాలని చెప్పేసి మేమంతా ఆకాంక్షిస్తూ ఆ పాపకి మా యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసాం. All the best Shanmukharani.
All the best.
All the best.
గూడూరు మండలం కప్పలదొడ్డి గ్రామంలో కలెక్టర్ డికె బాలాజీ పర్యటించారు. గ్రామంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసి విద్యార్థులతో ముచ్చటించారు. పాఠశాలలో విద్యాబోధన, మధ్యాహ్న భోజనం తదితర అంశాలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం మేరకు పేదలకు పింఛన్లు పెంచి కూటమి ప్రభుత్వం అందరితో మంచి ప్రభుత్వం అనిపించుకుందని కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు హసీంబేగ్ అన్నారు. మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని 50 డివిజన్లు 34 గ్రామాలలో మంగళవారం తెల్లవారుజాము నుంచే కూటమి ప్రభుత్వ నాయకులు, సచివాలయ కార్యదర్శులు పింఛన్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. బందరు మండలం చిన్నాపురం గ్రామంలో మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు పింఛన్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కానూరు గ్రామ పంచాయతీ పరిధిలో కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి వెంకటేశ్వరరావు, జనసేన ఇన్ఛార్జి దివి మహేష్, సిహెచ్ ఏడుకొండలు, బొమ్మిడి పెద ఏడుకొండలు, పీతారాము, నాని తదితరులు పాల్గొన్నారు. కాగా మచిలీపట్నం నగరంలో పలు ప్రాంతాలలో పింఛన్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. నగర టీడీపీ అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, కార్యదర్శి బచ్చుల అనిల్ కుమార్ పింఛన్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. 45వ డివిజన్లో అసిస్టెంట్ కమిషనర్ పింఛన్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పివి ఫణికుమార్తో పాటు సచివాలయ అడ్మిన్ అల్లాబక్షు తదితరులు పాల్గొన్నారు. జిల్లాలో మంగళవారం నుంచి 6వ తేదీ వరకు సహకార వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ నెల 5వ తేదీ అంతర్జాతీయ సహకార దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా మంగళవారం మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించారు. జిల్లాలోని వివిధ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలలో రైతులతో సమావేశాలు ఏర్పాటు చేశారు. జిల్లా సహకార శాఖాధికారి కె చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు చేపట్టారు. మంగళవారం డిప్యూటీ రిజిస్ట్రార్ రాము ఆధ్వర్యంలో డివిజనల్ కో ఆపరేటివ్ కార్యాలయం వద్ద మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. జిల్లాలో స్వచ్ఛ సర్వేక్షణ్ గ్రామీణ్ కింద గుర్తించిన గ్రామాల్లో కనీస మౌలిక సదుపాయాలు వెంటనే కల్పించాలని కలెక్టర్ డికే బాలాజీ అధికారులను ఆదేశించారు. మంగళవారం గూడూరు మండలం లేళ్లగరువు గ్రామాన్ని కలెక్టర్ సందర్శించి గ్రామంలోని మౌలిక సదుపాయాల వివరాలను అడిగి తెలుసుకున్నారు.
గ్రామ పంచాయతీలో రికార్డులను పరిశీలించారు. తొలుత కలెక్టర్ గ్రామ సచివాలయాన్ని సందర్శించి అంగన్వాడీ కేంద్రాలు, ప్రార్థనా మందిరాలు, ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేదా అని సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ప్రార్థనా మందిరం వద్ద తడి, పొడి చెత్త బుట్టలను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రభుత్వం నిర్దేశించిన చెక్ లిస్టు ప్రకారం అన్ని మౌలిక సదుపాయాలు గ్రామంలో ఏర్పాటు చేసేందుకు తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ విషయం చాలా ముఖ్యమైన విషయంగా ఇదివరకే సూచించినప్పటికీ నిదానంగా పనులు జరుగుతుండటం సరైనది కాదని హెచ్చరించారు. ఈ పర్యటనలో కలెక్టర్ వెంట తహసీల్దార్ Rajyalakshmi, NDO Ramakrishna, RWS EE Nataraj, DLO Padmavathi, DLPO Razaullah, sarpanch Manasa, panchayat కార్యదర్శి అజయ్ కుమార్, ఉపాధ్యాయురాలు తేజ, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ నాగరాజు తదితరులు పాల్గొన్నారు. మానవత్వంతో తోటి మానవులను కులమతాలకు అతీతంగా సేవలందించడంలో ఎంతో ఆనందం ఉంటుందని కృష్ణా విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య కున రాంజీ అన్నారు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ మచిలీపట్నం శాఖ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం మంగళవారం రాత్రి జరిగింది.
జాతి ప్రాంతీయ భేదములకు
స్థానిక స్టార్ స్కూల్లో పి శ్రీరామ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఉపకులపతి ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు. యువతను సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయాలన్నారు.
ఇక్కడ ప్లాన్ చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరికీ తెలుసు, మీకు మానవ సేవే మాధవ సేవ.
బుడమేరు వరద బాధితులను ఆదుకోవడంలో, పేద విద్యార్థులను ఆదుకోవడంలో మానవత స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న కార్యక్రమాలు పలువురికి స్ఫూర్తినిస్తున్నాయన్నారు.
అంటే మానవ సేవ ఎవరు చేస్తారు? దేవుడికి మనకి జనరల్గా సత్యసాయిబాబా గారు చెప్తుంటారు, నా దగ్గరికి ఎవరు రావద్దు, సేవ చేయండి, అదే మీకు దేవుడి దగ్గర తీసుకెళ్తుంది, దేవుడు కూడా మీకు టచ్ చేసినట్టు చేస్తారు.
మానవత రాష్ట్ర కన్వీనర్ మారుబోయిన కోటేశ్వరరావు మాట్లాడుతూ, మానవతావాదులు రాష్ట్ర వ్యాప్తంగా 132 శాఖలలో 85,000 సభ్యులు వివిధ సేవలందిస్తున్నారన్నారు.
ఈవెన్ పొలిటికల్ ఫ్యామిలీ కూడా తీసుకోండి అందరూ. ఈ మానవత పురంలో ఇంకా కొత్త కొత్త విధానాల్లో తీసుకెళ్ళాలి.
జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ మాట్లాడుతూ, విద్యార్థులను కేంద్రంగా తీసుకుని సేవా కార్యక్రమాలు చేపట్టాలన్నారు.
శివరాత్రి ఉత్సవాలు, బీచ్ ఫెస్టివల్ రకరకాలు వస్తూ ఉంటాయి. పెద్దగా ఖర్చులు లేవు. మనం అంటే ఖర్చు తక్కువని కాదు నేను
ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ, కళాశాలల్లో ఎన్సిసి, యోగ కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. మునిసిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబాప్రసాద్ మాట్లాడుతూ, యువతను సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయాలన్నారు.
మీరు కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళందరూ కూడా శ్రీరామ్ గారు కానీ బాలాజీ గారు.
మానవత జిల్లా కార్యదర్శి సీతాల ప్రసాద్, కృష్ణాజిల్లా కన్వీనర్ పొట్లూరి వీరశేషగిరిరావు, కృష్ణాజిల్లా మానవత కోశాధికారి జివివి సత్యనారాయణ మాట్లాడారు. ఈ సందర్భంగా మచిలీపట్నం మానవత నూతన అధ్యక్షుడిగా జి కిషోర్ కుమార్, కార్యదర్శిగా డాక్టర్ హసీంబేగ్, కోశాధికారిగా పిబిర్వి ప్రసాదరావు, ఉపాధ్యక్షుడిగా బొమ్మిడి అయ్యప్పస్వామి, సంయుక్త కార్యదర్శిగా పివి ఫణికుమార్, ఇసి విద్య అంబటపూడి సుబ్రహ్మణ్యం, ఇసి వైద్యునిగా బికె మల్లికార్జునుడు, EC awareness V Sundararam, EC emergency SK Noorjahan Begum, గౌరవ డైరెక్టర్ పి శ్రీరామ్, చైర్మన్గా మోటమర్రి బాబా ప్రసాద్, కో చైర్మన్గా కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము, కన్వీనర్గా ముదిగొండ శాస్త్రి ప్రమాణ స్వీకారం చేశారు. డాక్టర్ బి ధన్వంతరి ఆచార్యను డాక్టర్స్ డే సందర్భంగా సత్కరించారు. పోలీసు శాఖలో 43 సంవత్సరాలు అంకితభావంతో ఉద్యోగ విధులు నిర్వర్తించి పదవి విరమణ పొందిన ఎస్ఐ మస్తాన్ ఖాన్కు మహిళా పోలీస్ స్టేషన్ సిబ్బంది ఉద్యోగ విరమణ అభినందన సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మస్తాన్ ఖాన్తో ఉన్న స్నేహాన్ని సిబ్బంది గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ మహిళ police station circle inspector Vasa Venkateswararao మాట్లాడుతూ, ఇప్పటివరకు ఉద్యోగ విధులలో బిజీగా ఉంటూ కుటుంబ సభ్యుల మధ్య తక్కువ కాలం గడుపుతూ ఎక్కువ సమయం విధులకు కేటాయించి పోలీసు సేవలలోనే నిమగ్నమైన మస్తాన్ ఖాన్కు ఇది పెద్ద ఆరట అన్నారు. ఇప్పటి నుంచి తన కుటుంబ సభ్యులతో శేష జీవితాన్ని ఆనందంగా గడపాలని కోరుతున్నానని అన్నారు. అతి చిన్న వయసులోనే పోలీసు కానిస్టేబుల్గా ఉద్యోగాన్ని ప్రారంభించి ఎస్ఐగా ఉద్యోగ విరమణ పొందిన మస్తాన్ ఖాన్ అనేక ఒడిదుడుకులను తట్టుకుంటూ ఆనందంగా పదవీ విరమణ పొందారన్నారు. పదవీ విరమణ పొందిన ఎస్ఐ మస్తాన్ ఖాన్ మాట్లాడుతూ ఉద్యోగ విధులలో ఏనాడు రాజీ పడలేదని అన్నారు. అనుకున్నదే చేశానని అన్నారు. పోలీసు సేవలను ప్రతి ఒక్కరికి చేరే విధంగా తన వంతు కృషి చేశానని, ఉద్యోగం తనకు సంతృప్తిని కలిగించిందని అన్నారు. ఇప్పటివరకు తనకు సహాయ సహకారాలు అందించిన తోటి సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో special branch circle inspector Srinivasarao, ఎస్ఐలు, మహిళా ఏఎస్ఐ బత్తుల రత్నకుమారి, పోలీసు కానిస్టేబుళ్లు, పోలీస్ స్టేషన్ సిబ్బంది, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి పాత కార్మిక చట్టాలను అమలు చేయాలని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. బుట్టాయిపేట సిఐటియు జిల్లా ఆఫీసులో కేంద్ర కార్మిక సంఘాలు, రైతు, వ్యవసాయ, కౌలు, ప్రజా సంఘాలు జూలై 9వ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కోశాధికారి బోర సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఎన్నో పోరాటాల ద్వారా బ్రిటిష్ కాలం నాటి రోజుల్లోనే సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందని, 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి 10 గంటల పని విధానంను రాత్రి షిఫ్ట్లోనూ మహిళలు పనిచేసే విధంగా పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మిక చట్టాలను సవరించిందని.
ఈ కార్మిక చట్టాలను వెంటనే రద్దు చేయాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎల్ఐసి మచిలీపట్నం డివిజన్ ప్రధాన కార్యదర్శి జి కిషోర్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరిస్తూ దేశానికి అనేక రకాలుగా సాయం చేస్తున్న ఎల్ఐసి లాంటి సంస్థలను కూడా ప్రైవేటీకరించే విధానాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని, కార్మికులకు కనీస వేతనం అమలు చేసి పాత కార్మిక చట్టాలను కొనసాగించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు ఎల్ఐసి ఉద్యోగులు ఇండియా వైడ్గా సమ్మెలో పాల్గొంటున్నారని ఆయన తెలిపారు. యూనియన్ బ్యాంకు జోనల్ ఉపాధ్యక్షులు జి దుర్గారావు మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక, ఉద్యోగ, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జూలై 9న దేశవ్యాప్తంగా 7 లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు కూడా సమ్మెలో పాల్గొంటున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు Seelam Narayana, AP Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి రమాదేవి, కృష్ణాజిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కెవి గోపాలరావు, కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పంచకర్ల రంగారావు, గౌరిశెట్టి నాగేశ్వరరావు, సిహెచ్ రాజేష్, కొడాలి శర్మ, టి చంద్రపాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.